Hi friends, welcome to our channel. తాజాగా పీఎం కిసాన్ పథకం అనగా 4 నెలలకోసారి రైతుల యొక్క అకౌంట్స్కి 2000 రూపాయల చొప్పున పీఎం కిసాన్ పథకం డబ్బులను అయితే రైతుల యొక్క అకౌంట్స్కి అయితే జమ చేస్తారు. సో ఫ్రెండ్స్, తాజాగా పీఎం కిసాన్ 17వ విడత పథకానికి సంబంధించిన పూర్తి పేమెంట్స్ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. వీడియో మీకు నచ్చిందనిపిస్తే కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన పేమెంట్స్ మీరు తెలుసుకోవడం కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. సో ఫ్రెండ్స్, పీఎం కిసాన్ పథకం 4 నెలలకు ఒకసారి అర్హత పొందిన రైతుల యొక్క అకౌంట్స్కి పీఎం కిసాన్ పథకం కింద 2000 రూపాయలను అయితే జమ చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఈకేవైసీ కంప్లీట్ చేసుకుని ఉంటారో, అదేవిధంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి ఆధార్ లింకప్ ఎవరైతే చేసి ఉంటారో అలాంటి వారికి 2000 రూపాయలను అయితే వేస్తారు. సో ఫ్రెండ్స్, తాజాగా పీఎం కిసాన్ 17వ విడత పథకానికి సంబంధించిన డబ్బులను మనకి జూన్ 10వ తారీఖు తర్వాత అర్హత పొందిన ప్రతి ఒక్క రైతుల యొక్క అకౌంట్స్కి అయితే పీఎం కిసాన్ 17వ విడత పథకానికి సంబంధించిన పేమెంట్స్ 2000 రూపాయలు అనేది వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి విడుదల చేయడానికి మనకైతే మోదీ గారు అయితే సిద్ధంగా ఉన్నారు. కంపల్సరీగా ప్రతి ఒక్క రైతు కూడాను ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి లాస్ట్ టైం కూడా చాలామందికి అయితే నేను చెప్పడం జరిగింది, ఈకేవైసీ కంపల్సరీ. సో ఫ్రెండ్స్, ఎవరైతే కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటున్నారో అలాంటి వారు వీలైనంత తొందరగా పీఎం కిసాన్ 17వ విడత పథకానికి సంబంధించి రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేసుకోండి. జూన్ 10వ తారీఖు తర్వాత పీఎం కిసాన్ డబ్బులు అనేది 2000 రూపాయలు అర్హత పొందిన ప్రతి ఒక్క రైతుకి 2000 రూపాయలు అనేది పడుతుంది. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడాను ఈకేవైసీ అనేది చాలా చక్కగా మీరైతే కంప్లీట్ చేసుకోండి. ఇలా కంప్లీట్ చేసుకున్న రైతుల యొక్క అకౌంట్స్కి మాత్రమే 2000 రూపాయలు అనేది జమ అయ్యే అవకాశాలు అయితే మనకి ఎక్కువగా ఉన్నాయి. మంచి అప్డేట్తో.